Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో టమాటా నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి మరియు ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ఈ పచ్చడిని ఎండలో ఎండబెట్టే పని లేకుండా చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడకుండా చాలా తక్కువ టైంలోనే ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చండి. అంతేకాదండి, ఈ పచ్చడిని మనం వన్ మంత్ వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఈ పచ్చడి తయారీ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఏడు వందల యాభై గ్రాముల వరకు టమోటాలను తీసుకోండి. అంటే ముప్పావు కిలో వరకు టమోటాలను తీసుకొని బాగా వాష్ చేసుకొని నీట్గా ఆరబెట్టుకోండి. ఇప్పుడు ఈ టమోటాలన్నింటినీ ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మరి చిన్న ముక్కలు అవసరం లేదండి. ఒక టమాటాను వచ్చి ఎనిమిది ముక్కలుగా ఉండేట్లు కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఇలా ఈ గిన్నెలోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ టమోటా ముక్కల్ని గ్యాస్ మీద పెట్టేసి ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇది మొత్తం నీట్గా కలుపుకొని మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల పాటు ఈ టమోటాలను బాగా మగ్గనివ్వండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసేసి ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. ఈ పసుపుని బాగా కలుపుకొని మరలా మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలా విడివిడిగా చేసి మొత్తాన్ని టమోటాల్లో వేసేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు మరలా మూత పెట్టేసి ఈ చింతపండు కూడా బాగా ఉడికేంత వరకు ఈ టమోటాలను మొత్తాన్ని ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమోటాలను బాగా ఉడికించుకోండి. మనకి చింతపండు కూడా బాగా మెత్తగా ఉడకాలండి. ఈ టమోటాలు చింతపండుని బాగా ఉడికేదాకా ఉడికించుకోండి. ఇప్పుడు మరలా మూత పెట్టేసి ఈ వాటర్ మొత్తం పూర్తిగా దగ్గరకు వచ్చేంత వరకు ఈ టమోటాలను బాగా ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా బాగా గుజ్జులాగా అయ్యేదాకా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోండి. ఈ మెంతుల్ని బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి.
ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ఇలా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ టమోటాలు మొత్తం నీట్గా చల్లారిన తర్వాత ఇలా మిక్సర్ జార్లోకి ఈ టమోటా గుజ్జు మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఈ మెంతుల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత రెండు టీ స్పూన్ల వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే ఇంకొంచెం కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టేసి ఆ ప్యాన్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. మనం ఈ పోపు కోసం ఏ ఆయిల్నైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఆయిల్ని బాగా వేడవనివ్వండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆవాల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆవాల్ని బాగా కలుపుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిని బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ వెల్లుల్లిని పచ్చిపోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు ఎండుమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ ఎండుమిర్చి కూడా ఫ్రై అయ్యేదాకా నీట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఈ వెల్లుల్లి కూడా పూర్తిగా కలర్ చేంజ్ అయింది. ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడి మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఈ పచ్చడి మొత్తాన్ని ఈ తాలింపులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం నీట్గా కలుపుకోండి.
ఇప్పుడు మనం వేసిన ఈ పచ్చడి మొత్తం ఈ ఆయిల్లోకి పూర్తిగా కలిసేంత వరకు బాగా కలుపుకోండి. దీన్ని మరి కొంతసేపు ఉడికించుకోవాలండి. చూడండి, మనకి ఇలా ఈ పచ్చడిలో నుంచి ఆయిల్ కొంచెం కొంచెంగా బయటకి వస్తూ ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పూర్తిగా చల్లారనిద్దాం. చూడండి, మనకి పచ్చడి నీట్గా చల్లారిందండి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక గాజు సీసాలోకి తీసుకుందాం. ఈ పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారకపోతే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అందుకని కంపల్సరీ పూర్తిగా చల్లారిన తర్వాతే ఇలా గాజు డబ్బాల్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. పచ్చడిని కంపల్సరీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకొని స్టోర్ చేసుకోండి. అప్పుడే మనకి వన్ మంత్ వరకు ఈ పచ్చడి స్టోర్ ఉంటుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనకి ఈ టమోటా నిల్వ పచ్చడి రెడీ అయిందో. మీరు కూడా ఈ టమోటా నిల్వ పచ్చడిని మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.